ఒక గొప్ప రాజకీయవేత్త pranab mukherjee యొక్క ప్రారంభ జీవితం మరియు విద్య. pranab mukherjee 1935 డిసెంబర్ 11న పశ్చిమ బెంగాల్లోని ఒక చిన్న గ్రామం అయిన మిరటిలో జన్మించారు. ఆయన రాజకీయంగా చురుకైన కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని, తరువాత పశ్చిమ బెంగాల్ శాసన మండలిలో సభ్యుడిగా పనిచేశారు. pranab mukherjee ప్రతిభావంతుడైన విద్యార్థి. రాజకీయ శాస్త్రం, చరిత్ర మరియు న్యాయశాస్త్రంలో విద్యనభ్యసించి కలకత్తా విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ పొందారు. తన జీవితాన్ని కళాశాల అధ్యాపకునిగా మరియు జర్నలిస్టుగా ప్రారంభించి తరువాత రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రాజకీయ జీవితం. 1969లో pranab mukherjee రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీ తరపున ప్రవేశించారు. ఆయన జ్ఞానం, కృషి మరియు ఆర్థిక రాజకీయ వ్యవహారాలపై లోతైన అవగాహన ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి నమ్మకాన్ని తెచ్చింది మరియు ఆమె ఆయనను ముఖ్యమైన మంత్రిత్వ పదవుల్లో నియమించారు. కాలక్రమేణా ముఖర్జీ ఆర్థిక, రక్షణ, విదేశీ వ్యవహారాలు మరియు వాణిజ్య శాఖలలో కీలక బాధ్యతలు నిర్వహించారు. ఆయన బుద్ధి, తెలివితేటలు దేశీయ, అంతర్జాతీయంగా ఉన్న క్లిష్ట పరిస్థితులను సమర్థవంతంగా నిర్వహించడంలో పేరు పొందారు. pranab mukherjee చేసిన ప్రధాన కృషి. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ముఖర్జీ భారతదేశ ఆర్థిక, రక్షణ, విదేశీ విధానాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. 1980వ దశకంలో ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ భారతదేశ ఆర్థిక విధానాల పునాది వేయడంలో సహకరించారు. ప్రపంచ రాజకీయ మార్పుల సమయంలో భారతదేశ అంతర్జాతీయ సంబంధాల నిర్వహణలో కీలక పాత్ర పోషించారు. రక్షణ మంత్రిగా రక్షణ విధానం సంస్కరణలలో ఆయన చేసిన కృషి గణనీయమైంది. pranab mukherjee క్లిష్ట సమస్యలను పరిష్కరించడంలో తన నైపుణ్యంతో ట్రబుల్ షూటర్గా గుర్తింపు పొందారు. రాష్ట్రపతి అయ్యే ప్రయాణం. 2012లో రాజకీయంలో కీలక పాత్రల్ని నిర్వహించిన తరువాత pranab mukherjee 12వ భారత రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నిక ఒక ఘనమైన రాజకీయ జీవితానికి గొప్ప గౌరవం అని భావించబడింది. రాష్ట్రపతిగా ఆయన తన అనుభవం, వివేకంతో ఈ పదవికి ఉన్న గౌరవాన్ని కాపాడారు. రాష్ట్రపతిగా ముఖర్జీ రాజకీయానికి దూరంగా ఉంటూ రాజ్యాంగాన్ని కాపాడే పని చేశారు. రాష్ట్రపతిగా ఆయన తన అనుభవం, వివేకంతో ఈ పదవికి ఉన్న గౌరవాన్ని కాపాడారు. రాష్ట్రపతిగా ముఖర్జీ రాజకీయంగా దూరంగా ఉంటూ రాజ్యాంగాన్ని కాపాడేలా పనిచేశారు. విద్య, సామాజిక న్యాయం మరియు భారతీయ సాంస్కృతిక వారసత్వం వంటి అంశాలపై దృష్టి పెట్టారు. వారసత్వం మరియు కృషి. pranab mukherjee 2012 నుండి 2017 వరకు భారత రాష్ట్రపతిగా పనిచేశారు. ఆయన అన్ని రాజకీయ పార్టీలకు గౌరవనీయుడిగా ఉండేవారు. 2019లో భారతదేశ అత్యున్నత పౌర బహుమతి అయిన భారతరత్నతో సత్కరించబడ్డారు. మరణం మరియు నివాళి.
2020 ఆగస్టు 31న pranab mukherjee అనారోగ్యం కారణంగా మరణించారు. ఆయన దేశ రాజకీయ, ఆర్థిక రంగానికి చేసిన సేవలు తరతరాలుగా గుర్తించబడతాయి. pranab mukherjee జీవితం కృషి, పట్టుదల మరియు అభ్యాసం ఆయన యొక్క గొప్పతనాన్ని నిరూపిస్తుంది.